ఏదైనా అద్భుతమైనది చెయ్యి, ప్రజలు నిన్ను అనుసరించాలనుకుంటారు. ప్రతి విషయమూ మీకు వ్యతిరేకంగా జరుగుతున్నట్లు అనిపించినా మన ఆశయాన్ని కొనసాగించాలి. నువ్వు నమ్మిన దానికంటే ఎక్కువ ధైర్యవంతుడివని, నీకు అనిపించే దానికంటే బలమైనవాడివని గుర్తుంచుకో. నువ్వు ఒక్కడివే నిలబడినా సరైన దానిపైనే నిలబడు. కష్టపడకుంటే ఏది పెరగదు, కలుపు మొక్క తప్ప. ప్రతి ఒక్కరూ తమ జీవితాన్ని ఇతరులకు ఆదర్శంగా మార్చుకుంటూ ముందుకు వెళ్ళాలి. ప్రమాదం లేకుండా గొప్ప సఫలత ఉండదు.